ఆగ‌స్ట్ ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. ఆ రోజు ఫ్యాన్స్ ఆనందానికి అవధులుండవు. ఈ క్రమంలో తమ హీరోపై అభిమానాన్ని రకరకాలుగా చాటుకుంటారు. అలా ఈశ్వర‌య్య అనే వీరాభిమాని చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని తిరుమల వెంకటేశ్వరుని మెట్ల మార్గంలో పొర్లుదండాలు పెట్టుకుంటూ తిరుమల కొండ ఎక్కి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈశ్వరయ్య విషయం తెలియగానే చిరంజీవి ఎమోషన్ అయ్యారు. ఈశ్వరయ్యను, ఆయన కుటుంబ సభ్యులను హైదరాబాద్లోని తన ఇంటికి ప్రత్యేకంగా పిలిపించుకుని మాట్లాడారు. వారి కుటుంబానికి పట్టుబట్టలు పెట్టి సత్కరించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటానని మెగాస్టార్ హామీ ఇచ్చారు.
జై చిరంజీవ, జై జై చిరంజీవ.
నా మీద గౌరవంతో ఆ అమ్మ కూడా అంది కాబట్టి నువ్వు నీ మీద మనసులో పెట్టుకో, మనిషిగా మాత్రం నలిగిపో. నీకు ఎప్పుడు కలవాలనుకున్నా స్వామినాయుడు ఫోన్ చేస్తే స్వామినాయుడు నీలాంటి నిజమైన అభిమానుల్ని నాకు ఎప్పుడు దగ్గరగా వస్తాడు. నువ్వు ఎలా అయితే నా ఇంట్లో ఉంటారో అలాగే నువ్వు నా గుండె దగ్గరగా ఉంటావు. నీకు అలా వచ్చింది ఏ ఫీల్ అవుతుంది.
సోమవారం చిరంజీవి అయ్యప్పమాలను ధరించారు. ఆయన ఏటా అయ్యప్పమాలను ధరిస్తారు. చిరంజీవి సాధారణంగా తన వీరాభిమానులకు ఎప్పుడూ అండగా నిలుస్తుంటారు. చాలా సందర్భాల్లో ఇది నిరూపణ అయింది కూడా. ఇప్పుడు ఈశ్వరయ్య గురించి తెలియగానే మెగాస్టార్ మరోసారి తన ప్రత్యేకతను చాటుకున్నారు. వెంటనే ఈశ్వరయ్యకు కబురు పంపి ఆయనను ప్రత్యేకంగా కలుసుకున్నారు. గతంలో ఈశ్వరయ్య తిరుపతి నుంచి మెగాస్టార్ ఇంటి వరకు సైకిల్ యాత్రను నిర్వహించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకు జనసేన పార్టీ నెగ్గాలని ఇలా అనేకసార్లు పొర్లు దండాలు పెట్టడం విశేషం.
అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్క ఏటా పులిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు, పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు, ప్రతి ఒక్కరికి పుట్టినరోజులకి నేను పులిదండాలతో వెళ్తాను, ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య అన్నయ్య గారు. అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇప్పుడు మాకు ప్రేమిచ్చే నా గుండెల నిండా అన్నయ్య ఉన్నాడు.